హాయ్ అండి, welcome to it's Ram's mani. ఈరోజు వీడియోలో మనం చేయబోయేటువంటి రెసిపీ పులిహోర పులుసు. మరి ఇది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం.
ఈ చింతపండు గుజ్జు తయారు చేయడానికి ఇక్కడ నేను 1 కేజీ చింతపండు తీసుకుంటున్నాను. దీనిని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. దీనిని చక్కగా 2-3 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఈ చింతపండు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా ఈ చింతపండు మునిగేంత వాటర్ వేసుకొని దీనిని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా చక్కగా చింతపండు మునిగేంత వరకు వాటర్ పోసుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక 10 to 15 minutes ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి గుజ్జు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఒక 10 to 15 minutes ఇది వేడి చేసిన తర్వాత దీనిని చల్లారనివ్వాలి. ఈ చింతపండు చక్కగా చల్లారిన తర్వాత మనం వేరొక బౌల్ తీసుకొని దాని మీద ఒక జాలీ బుట్ట ఉంచుకొని ఈ చింతపండు గుజ్జుని దానిలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండుని చక్కగా ఇలా గుజ్జు వచ్చేలాగా మొత్తం ప్రెస్ చేసుకుంటూ చేయాలి. ఈ చింతపండుని చేతితో కానీ లేదంటే ఏదైనా బౌల్ని ఉపయోగించి ఈ గుజ్జు అంతా చక్కగా వచ్చేలాగా మనం ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఈ గుజ్జుని తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక బాండి పెట్టుకోవాలి. దానిలో ఒక పావు కేజీ ఆయిల్ వేసుకోవాలి. కేజీ చింతపండుకి ఒక పావు కేజీ ఆయిల్ పడుతుంది. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే ఈ గుజ్జు ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. కప్స్ వైజ్గా చెప్పాలంటే ఒక కప్పున్నర ఆయిల్ పడుతుంది. ఈ ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఒక 2 టేబుల్ స్పూన్ల పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లోనే యాడ్ చేసుకోవాలి, అప్పుడే గుజ్జు అనేది పచ్చివాసన రాకుండా బాగుంటుంది. ఈ పసుపు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్నాం కదా ఈ గుజ్జుని ఆయిల్లో వేసుకోవాలి. స్టవ్ని మనం మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ ఆయిల్లో ఈ గుజ్జు అనేది బాగా ఉడికేలాగా మనం మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని దీన్ని చక్కగా కలుపుతూ ఉండాలి. ఇలా ఒక 10 to 15 minutes ఈ గుజ్జు చక్కగా ఈ ఆయిల్లో మగ్గాలి.
ఇలా ఈ గుజ్జులో ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం పులిహోరని తాలింపు వేసుకునేటప్పుడు ఆయిల్ని కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జుని మనం తాలింపు పెట్టుకొని నిల్వ ఉంచాల్సిన పని లేదు. ఇలా ఈ విడిగా గుజ్జుగానే మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఈ గుజ్జు ఆయిల్లో ఒక 10 to 15 minutes ఉడికిన తర్వాత ఒక హాఫ్ కప్ రాళ్ళ ఉప్పు యాడ్ చేసుకోవాలి. రాళ్ళ ఉప్పు అయితేనే బాగుంటుంది, సాల్ట్ అయితే మనకి గుజ్జు ఎక్కువ కాలం నిల్వ ఉండదు. అందుకే రాళ్ళ ఉప్పు యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కానీ ఆయిల్ కానీ పసుపు కానీ ఇవన్నీ దీనిలో మనం ఆల్రెడీ యాడ్ చేసుకున్నాం కాబట్టి మనం పులిహోర తాలింపు వేసుకొని కలుపుకునేటప్పుడు చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ రాళ్ళ ఉప్పు చక్కగా కరిగిన తర్వాత మనం ఒక హాఫ్ కప్ బెల్లం వేసుకోవాలి. తీపి కొంచెం తక్కువ తినేవాళ్ళు ఒక పావు కప్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లాన్ని కూడా చక్కగా దీనిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఈ గుజ్జులో ఈ బెల్లం యాడ్ చేసుకోవడం వల్ల మనకి పులిహోర అనేది ప్రసాదం పులిహోర టేస్ట్ వస్తుంది. ఇలా తయారు చేసుకున్న చింతపండు గుజ్జు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకపోయినా బయట అయినా సరే ఒక 3 మంత్స్ పైనే నిలువ ఉంటుంది. అదే మనం ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ పైన నిలువ ఉంటుంది. దీనిని చక్కగా మనం గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవాలి. అప్పుడే మనం ఎప్పుడు వాడినా దీని యొక్క ఫ్రెష్నెస్ అనేది అలాగే ఉంటుంది. ఈ గుజ్జు రెడీ అవుతున్న కొద్దీ మనం వేసుకున్న ఆయిల్ అంతా ఈ చింతపండు గుజ్జు అబ్జార్బ్ చేసేస్తుంది. ఈ ప్రాసెస్ అంతా అవ్వడానికి మనకి ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది. చక్కగా ఇలా నెమ్మదిగా చేసుకుంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. మనకి పండగల టైంలో ఈ హడావిడిలో ఈ గుజ్జు చేసుకుని పులిహోర కలుపుకోవడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇలా మనం ఈ గుజ్జుని ముందుగానే రెడీ చేసుకుంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ఈ గుజ్జు ఓన్లీ పులిహోరకే కాదు, మనం ఒకవేళ బెల్లం వేసుకోకుండా చేసుకుంటే పులుసు కూరల్లో కూడా చాలా బాగుంటుంది. అలాగే రసం ఇవన్నీ తయారు చేసుకునేటప్పుడు ఒక స్పూన్ యాడ్ చేసుకొని మనం యాజ్ టీజ్గా ఇంకా రసం, సాంబార్ వీటిలో ఏమైతే యాడ్ చేసుకుంటామో అవి యాడ్ చేసుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, చింతపండు గుజ్జు ఇలా చక్కగా ఉడుకుతూ మనకి తయారైపోయినట్టు తెలుస్తుంది. చూడండి, ఇలా కుదుపులు కుదుపులుగా ఉడుకుతుంది. ఇంకా మనం బెల్లం వేసాం కదా, కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో ఈ గుజ్జు రెడీ అయిపోతుంది.
ఇది తయారు చేసేటప్పుడు తడి అనేది తగలకుండా చూసుకోవాలి. అలాగే మనం చింతపండు గుజ్జు ఉడకపెట్టాం కదా, అది మనం ఉడకబెట్టే ముందు ఎంత వాటర్ అయితే వేసామో ఆ వాటర్తోనే ఆ గుజ్జునంతా చక్కగా చేసుకోవాలి. ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ అనేది యాడ్ చేయకూడదు. అలా యాడ్ చేస్తే తొందరగా బూజు వస్తుంది. మనం ఎంతైతే చింతపండు ఉడకపెట్టడానికి తీసుకున్నామో ఆ వాటర్తోనే చూసుకోవాలి. చూడండి, ఈ చింతపండు గుజ్జు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీనిని చల్లారిన తర్వాత ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుందాం.
ఇలా రెడీ చేసుకున్న పులిహోర పులుసుతో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోర కలుపుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చే ఉంటుందనుకుంటున్నాము. మా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Bye.